గురుగారు నమస్కారం.
అయ్యా జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ఏ రాశి వారికి ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎక్కువ గెలిచే అవకాశం ఉంది?
తప్పనిసరిగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి పేరు తీసుకుంటే మకర రాశిలోకి వస్తారు. మకర రాశి వారికి విజయ అవకాశాలు ఉన్నాయా అంటే కొంతమేరకు ఉన్నాయనే చెప్పాలి. ఆశించినంత ఫలితాలు రాకపోవచ్చు, కానీ పంచమ స్థానంలో మకరం, కుంభం, మీనం, మేషం, వృషభ రాశిలో పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం చేత ఆశించినంత మేరకు ఫలితాలు రాకపోవచ్చు, కానీ దాదాపు విజయానికి దగ్గరగా ఉండేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అలాగే కూటమి కూటమిలో ముఖ్య వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి వారిది మీనరాశి కిందకు వస్తుంది పేరు ప్రకారం తీసుకుంటే. అందులో ఇద్దరు కూడా నలభై ఏడు దాటిన వాళ్లే కాబట్టి పేరు ప్రకారం నామ నక్షత్రాన్ని నామరాశిని తీసుకోవడం ఏమాత్రం కూడా తప్పులేదు. మీనరాశి వారికి జన్మస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్థితి కొంచెం కష్టతరంగా ఉన్నా మూడో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం విశేషంగా కలుగుతుంది. ముఖ్యంగా మీనరాశికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతువు కూడా యుద్ధకారకుడు కాబట్టి, యుద్ధంలో జయాన్నిచ్చేటువంటి వాడు కాబట్టి ఎక్కువగా కూటమికి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అందున ప్రధానమంత్రి మోడీ గారు వారు సపోర్ట్ చేసినటువంటి పార్టీ, మోడీ గారి పేరుతో తీసుకున్నా కూడాను అష్టమ స్థానంలో రాహుగ్రహ ప్రభావం ఉన్న దశమ రాజ్యస్థానంలో గురుగ్రహ ప్రభావం చేత వారు ఎవరికైతే సపోర్ట్ చేస్తారో వారు తప్పనిసరిగా ఆ పార్టీ వారు, ఆ కూటమి వారు గెలిచేటువంటి అవకాశాలు సంపూర్ణంగా కనపడుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారు వారి జాతకం ప్రకారం తీసుకుంటే వారు కూడా రాహుగ్రహ స్థితి బాగుండకపోయినా భాగ్యస్థానంలో ఉండేటువంటి గురుగ్రహ ప్రభావం, ఇక్కడ ఉండేటువంటి నలుగురికి ప్రధానమైనటువంటి వ్యక్తులకి గురుగ్రహ ప్రభావమే ఎక్కువగా చూపిస్తుంది. మరి నలుగురికి గురుగ్రహ ప్రభావం బాగుంది, మరి అన్ని రెండు పార్టీల వాళ్ళు గెలవడం కష్టం కదా అనుకుంటే ముఖ్యంగా మూడవ స్థానంలో గురుగ్రహం ఉన్నటువంటి బృహస్పతి గ్రహ వీక్షణ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువగా విజయ సంకేతం కనబడుతుంది. కానీ చాలా తక్కువ మెజారిటీతో, అతి తక్కువ, తక్కువ అంటే కూడాను ఏదో వేలల్లోనో ఇట్లానో కూడా కాదు, వందలు పదుల సంఖ్యల తేడాతో ఈ కూటమి గెలుస్తూ ప్రభుత్వాన్ని నిలిపేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడతాయి.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి లేవా అంటే వీరితో అంటే ఇక్కడ ముగ్గురు కలిస్తే ముగ్గురికి గురుగ్రహ ప్రభావం విశేషంగా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నది ఒకే అతను కదా. మరి ముగ్గురు కలిసినటువంటి బృహస్పతి గ్రహ అనుగ్రహం గొప్పదా, ఒకరికి బృహస్పతి ఉన్న అనుగ్రహం ఉన్నటువంటి ఆ అనుగ్రహం గొప్పదా అంటే ముగ్గురు కలిసినటువంటి పార్టీకి తప్పనిసరిగా విజయ సంకేతాలు బాగా ఉన్నాయి. ఆ గాలులు కూడా బాగా వీస్తాయి. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వర్ధిల్లేటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా ఉన్నాయి. ప్రజల మనోభీష్టం ఏదైతే ఉందో అది అతి తొందరలో నెరవేరబోతుంది అని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు. అంతేకాకుండా మనకి భారతదేశంలో జరిగినటువంటి ఎన్నికలు కూడా ఎంపీ ఎలక్షన్స్, పార్లమెంటరీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎన్నికలు, వాటిల్లో కూడాను మోడీ గారికి అత్యధిక మెజార్టీతో తప్పనిసరిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ మరలా ఇంకొక ఐదు సంవత్సరాల పాటు భారత జనతా పార్టీనే మన భారతదేశ ప్రధానమంత్రిని నిర్ణయించేటువంటి సంపూర్ణమైనటువంటి అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. అందులోనూ హిందూ శక్తి మేల్కొలింది అని చెప్పాలి. ఇప్పుడు బాగా నిద్ర లేచింది. హిందూ ధర్మం, హిందూ శాస్త్రం, మన సంప్రదాయాలు ఇవన్నీ కూడాను రాజ్యమేలుతున్నాయి ప్రస్తుతానికి. హిందూ ధర్మ పార్టీ అని చెప్పడం కాదు, కానీ ఆయన అందరికీ న్యాయం చేస్తూనే ఉంటారు. కానీ హిందూ ధర్మ పరిరక్షణ అనేది ఆయన నెత్తిన పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ధ్యేయం. దేవాలయాలు ఎక్కడైతే కూల్చివేయబడ్డాయో, ఎక్కడైతే మసీదులు కింద కప్పబడి ఉన్నాయో అలాంటి దేవాలయాలను కూడా మరలా బయటికి తీసి పునరుద్ధరణ చేసి, మరొక మాట చెప్పాలంటే ద్వారకా ద్వారకా సముద్రంలో ఎక్కడ ఉందో ఎలా ఉందో ఎవరికి చూసినటువంటి వ్యక్తులు అతి తక్కువ మంది ఉన్నారు. కానీ మనందరికీ కూడా ఆ ద్వారకా సందర సందర్శన సౌభాగ్యాన్ని కలుగు చేసేటువంటి పరిస్థితుల్లో కూడాను నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా హిందూ ధర్మం నిలబడాలి, హిందూ ధర్మం రాజ్యమేలాలి అని ఆకాంక్షిస్తూ మన నరేంద్ర మోడీ గారే మరి ఒకసారి ప్రధానమంత్రిగా తప్పనిసరిగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి సమయం అతి తొందరలో కనబడుతుంది. జూన్ నాలుగవ తారీఖు సరికొత్త ఫలితం, ఎవరైతే ఏదైతే ఆశించారో అలాంటి ఫలితాలకి విరుద్ధంగా ఎవరైతే ఓడిపోతారు అని చెప్పి ముందుగానే కొంతమంది ఇచ్చేస్తున్నారో అలాంటి వాటికి విరుద్ధంగా తప్పనిసరిగా పార్టీలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి ప్రధానమంత్రులుగా నిలిచి మన హిందూ ధర్మాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.